మనం ఎప్పుడైనా మార్కెట్ నుంచి onion తెచ్చుకున్నప్పుడు కొన్ని సీజన్స్లో ఆ onion కి కొన్ని మొలకలు కనపడుతూ ఉంటాయి, చిన్న చిన్నగా గ్రీనిష్గా. అవే దానికి సంబంధించిన లీవ్స్, అది కనపడుతుంది చూడండి. సో ఈ విధంగా మనం వాటిని కట్ చేసి వేసేస్తూ ఉంటాం అన్నమాట. అట్లా కాకుండా ఇట్లాంటి మొలకలు వచ్చినవన్నిటినీ మనం ఒక ట్రేలో కానీ లేదంటే కుండీలో అక్కడక్కడ కానీ గుచ్చినట్లయితే చాలా లీవ్స్ స్ప్రింగ్ రోల్స్ లాగా చాలా పొడవుగా ఎదుగుతాయి. ఇది నేను ఫస్ట్ టైము పెట్టినప్పుడు మీకు చూపించలేదు, కానీ కొంచెం వచ్చిన తర్వాత మీకు వీడియో చూపిస్తున్నాను. ఆ తర్వాత 10 డేస్ తర్వాత చూస్తే చాలా ఎక్కువగా వచ్చేస్తున్నాయి. సో దీన్ని ఇప్పుడు నేను కట్ చేసేస్తున్నాను. కట్ చేసి మనం స్ప్రింగ్ రోల్స్ కింద దేనికైనా వాడుకోవచ్చు. ఇది మనకి దీనికి పెద్ద మెయింటెనెన్స్ ఏం అవసరం లేదు. అక్కడక్కడ గుచ్చేసి కొంచెం వాటర్ గుర్తున్నప్పుడు వాటర్ వేస్తే సరిపోతుంది. చూడండి ఎంత వచ్చిందో. ఇది అట్లా వదిలేసాం అనుకోండి డ్రై అయిపోతుంది, దానివల్ల మనకేం యూజ్ లేదు. ఇది ఒకరోజు మనకి బాగా సఫిషియెంట్గా సరిపోతుంది. ఇదండి ఈ వీడియో. సింపుల్గా మీరు ఇటు నుంచి అలవాటు చేసుకుంటే మీకు ప్లాంట్స్ అనేది వాటి మీద మీకు ఇంట్రెస్ట్ కలుగుతుంది.